శ్రీ కాశీ విశ్వేశ్వర దేవాలయం విశాఖపట్నం దగ్గర భీమిలి భీమిలి బీచ్కి అది చేరువలో తగరపు వలస అనేటువంటి విలేజ్, తగరపు వలస మండలంలో ఉంటుంది. అలానే చిట్టి వలస హై స్కూల్ దగ్గరలో ఉన్నటువంటి శివాలయం ఇది. ఆ శివాలయంకి సంబంధించి నూతనంగా పెయింటింగ్లు అన్నీ అయ్యాయి, ఒకసారి వీక్షించండి. ఇలా పూజా మందిరాలు అన్నీ కూడా పెయింటింగ్ అయ్యాయి. ఇది సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం. ఇది కాలభైరవ స్వామి వారి యొక్క దేవాలయం, కాలభైరవ స్వామి. అలానే నాగబంధములు నాగబంధములు అలాగే చిన్న చిన్న విగ్రహములు, షిరిడి సాయి వినాయకుడు, ఆ సుబ్రహ్మణ్య స్వామి, కాలభైరవ స్వామి వెనక నుంచి దేవాలయాలు, రావి చెట్టు. మనం ఎప్పుడు చెప్తుంటాం కదా, రాహుకేతువులకి రావి చెట్టుకి పూజా కార్యక్రమం చేస్తే మంచిదని. అది అలాగే చిన్న గార్డెన్ ఏరియా, ఎంత గార్డెన్ ఏరియా ఇక్కడ కూర్చోడానికి ఎవరైనా భక్తులు. అలాగే శివలింగం అంటే శివలింగం అంటే ఇక్కడ దీపారాధన చేయడానికి శివలింగం ఆకారంలో ఉంటాయి దీపారాధన చేయడానికి. అలాగనే చక్కగా మెట్లు మెట్లు మించి వెళ్ళాలి. అలానే చెట్టు చుట్టుపక్కల గోడ ఇవంతా కూడా అటుపక్క పెయింటింగ్ చేశారు. అలానే ధ్వజస్తంభం. ఇక్కడి నుంచి మనం పూజా కార్యక్రమం సంబంధించి ప్రదక్షిణ అనేది శివాలయంలో ప్రదక్షిణ ప్రారంభిస్తాం కదా. ప్రదక్షిణ ప్రారంభించినప్పుడు ఇలా కుడివైపుగా వెళ్తుంటాం. కుడివైపుగా వెళ్ళినప్పుడు ఇలా రేపు కార్తీక మాసంలోని అందరూ కూడా లైన్లు అన్నీ కూడా ఇలాగే వస్తాయి. అలాగే శివాలయం సంబంధించి బయట నుంచి పెయింటింగు, అలాగే స్టీల్ గ్రిల్స్ నూతనంగా వేశారు. స్టీల్ గ్రిల్స్ పెయింటింగ్ ఇదంతాను టెంపుల్ పెయింటింగ్.
నవగ్రహ ఆలయం పెయింటింగ్ అనేది అయింది. అలానే ఇదిగోండి మన శివాలయం తాలూకా అమ్మవారు అన్నీ కూడా ఈ యొక్క శివాలయంకి గోపురంకి సంబంధించి ఈ కాశీలో ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది. కాశీలో కూడా ఈ ఆకారంలోనే ఉంటుంది. అలా పెయింటింగ్ అనేది సంపూర్ణంగా చేయడం జరిగింది. కాశీలో కూడా ఇలానే ఉంటుంది, కాకపోతే పెయింటింగ్ గోల్డ్ కలర్ ఓన్లీ ఉంటుంది. ఇక్కడ కలర్ఫుల్గా చేయించడం జరిగింది. కాశీలో ఓన్లీ గోల్డ్ ఉంటుంది. నందులు, స్వామివారు, అలాగే శివుడు, అలానే స్వామివార్లన్నీ బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి సంబంధించి మూడు వైపులా మూడు విగ్రహాలు. ఇలా మొత్తం గోపురం అంతా నిర్మాణంకి సంబంధించి నూతన నిర్మాణం అయింది. నూతన నిర్మాణం అయ్యి కలశ ప్రతిష్ఠ కూడా అయ్యింది. కలశ ప్రతిష్ఠ అయినటువంటి దేవాలయంకి పెయింటింగ్ అన్ని చేయడం జరిగింది. ఇది యాక్చువల్గా శివుడు శివుడి తల లింగాలతో శివుడు, శివలింగంతో శివలింగం, ఎక్కువ శివలింగాలతో అయ్యప్ప స్వామి. అలానే శివునికి ఋషులు అభిషేకం చేస్తున్నట్టు పార్వతీ పరమేశ్వరులు వీక్షిస్తున్నారు. అలానే ఈ యొక్క గోపురం కిందని చండీశ్వరుడు, భృంగీశ్వరుడు లోపల ఉంటారు. అలా ఈ యొక్క విశేషం దేవాలయానికి సంబంధించి ఈ యొక్క పెయింటింగ్ మొత్తం చేయడం. దేవాలయం లోపల ఎలాగా మనం చూస్తాం ఎప్పుడు పడితే అప్పుడేను, అది కూడా చూపిద్దాం రేపు లేదా సాయంకాలం. తులసికోట, మళ్ళీ ధ్వజస్తంభం దగ్గరికి వచ్చాం. ఇదిగోండి ఇటువైపు స్వామివారి అయినటువంటి మాకు క్షేత్రపాలకులు కాలభైరవ స్వామి వారి యొక్క విగ్రహం అది, కాలభైరవ స్వామి. అలానే పైన ఈ యొక్క తలుపులు నూతనమైన తలుపులు, ద్వారబంధం కూడా నూతన నూతనం లోపల బయట తలుపులు ద్వారబంధాలు అంతా నూతనం. అలానే అక్కడ శివుడు, రెండు నందులు పైన ఆ యొక్క వచ్చిన తర్వాత ఇటువైపు నాగసర్పాలు చుట్టూరు కూడా ధ్వజస్తంభానికి చుట్టూరు కూడా రక్షకులుగా ఉంటాయి నాగబంధాలు. నాలుగు వైపులా నాలుగు నాగబంధాలు ఉంటాయి. అలానే ఇగో మన స్వామి సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రపాలకుడును ఇద్దరు కూడా ఒక విధంగా క్షేత్రపాలకులుగా సుబ్రహ్మణ్య స్వామి ఇక్కడ కిందన కాలభైరవుడు ఇద్దరు ఎలాగైతే ఉన్నారో ఇక్కడ కూడా రెండు విగ్రహాలు కూడా పెట్టడం జరిగింది ద్వారానికి రెండు వైపులా. అలానే లోపల చూసుకుంటే లోపల మీరు చూశారు, అయినా ఒకసారి చూపిస్తాను. లోపల ఇదిగోండి వినాయకుడి గుడి, పైన పెయింటింగు.
ఒక నిమిషం చూడండి, ఇప్పుడు చూపిస్తాను వినాయకుడి గుడి. అలాగే కొన్ని చండ ప్రచండులు అక్కడ మెయిన్ ద్వారానికి, అంటే ఆలయానికి సంబంధించి ప్రథమ ద్వారం అది. ఇది అంటే గర్భాలయ ద్వారం అంటారు. ఆ ద్వారానికి ఇరువైపులా ఇద్దరు కూడా చండ ప్రచండులు ద్వారపాలకులు అంటారు. అలానే పైని శివ కుటుంబం, శివుడు, పార్వతి, అలానే స్వామివారి అయినటువంటి సుబ్రహ్మణ్య స్వామి, వినాయకుడు. అలానే వారి యొక్క వాహనాలు, ఒకటి ఎలుక వాహనం, పక్కని ఆ యొక్క నెమలి వాహనం, మయూర వాహనం. అలానే ఆ చివరిని మళ్ళీ ఒక గుడి ఉంది. ఆ గుడే అమ్మవారు అయినటువంటి అన్నపూర్ణేశ్వరి గుడి. శివలింగం నిత్యం చూస్తున్నాం కదా, అందులోనే ఆ శివాలయంకి సంబంధించి నిత్యం చూసినటువంటి శివలింగమే. ఆ తర్వాత ఆ యొక్క ద్వారబంధము, ఆ తలుపులు కూడా కొత్తనంగా కొత్తవే. అలానే ఈ టైల్సు టోటల్గా ఈ టైల్స్ కొత్త స్టీల్ గ్రిల్స్ ఇవ్వడం జరిగింది కొంతమంది దాతలు. చుట్టూరు కూడా కొత్త టైల్స్, అలాగే గ్రిల్స్. అలానే పైన పెయింటింగ్ కూడా నూతనంగా అవడం జరిగింది. పెయింటింగ్ అంతా నూతనం పైన శిఖరంకి. ఈ విధంగా ఆలయం ఎనభై సంవత్సరాల పాత ఆలయమే, కానీ ఇవన్నీ కూడా నూతనంగా మళ్ళీ ఇది హోమంకి సంబంధించి హోమశాల, ఇది కూడా చూపించాలి కదా మీకు. అలాగే హోమంకి సంబంధించి హోమంకి సంబంధించిన ఇది విశేషాలు. హోమ హుండీ, హోమగుండము అంటారు, హోమగుండం, ధ్వజస్తంభం. అలానే మనకి కళ్యాణ వేదిక అనేది రేపు కళ్యాణం అనేది జరిగినప్పుడు అక్కడ జరుగుతుంది కళ్యాణం. కళ్యాణం సంబంధించి అక్కడ రేకుల దగ్గర అక్కడ అవుతుంది. ఇదంతా కళ్యాణంలో కూర్చునే వ్యక్తులు అందరూ ఇక్కడ అలాగా. అలాగే లైన్స్ అన్నీ కూడా ఇప్పుడు వేస్తున్నారు కదా, ఇలాగా కార్తీక మాసంలో ఈ లైన్స్లో అలా వస్తూ ఉంటారు భక్తులు. ఈ లైన్స్ అన్నీ కూడా కార్తీక మాసానికి లైన్స్. ఆ చివరిని ఒక స్వామీజీ ఉన్నారు అక్కడ, అబ్జర్వ్ చేశారో లేదు అందరూ. ఆ స్వామీజీయే ఈ మొదటగా ఎనభై సంవత్సరాల క్రితం, డెబ్బై ఎనిమిది సంవత్సరాలు ఎనభై సంవత్సరాల క్రితం టెంపుల్ అనేది ఫస్ట్ నిర్మాణం చేసినటువంటి స్వామీజీ ఆయనే, మాణిక్య సాధు గారని. ఆయన కాశీ నుంచి ఒక లింగాన్ని, శివలింగాన్ని తీసుకొచ్చి ఆయన ప్రతిష్టా కార్యక్రమం మొట్టమొదటి చేశారు. ఆ చేసినటువంటి ప్రతిష్టా కార్యక్రమానికి మళ్ళీ పునఃప్రతిష్ఠ అనేది రెండు వేల పదిహేడు మన ఆలయ పునఃప్రతిష్ఠ ఇదిగోండి ఇక్కడ రాశారు చూడండి. ఓం నమ శివాయ. ఆలయ నిర్మాణం అనేది మొట్టమొదటి పంతొమ్మిది వందల యాభై ఒకటిలో అయ్యింది. అలాగే శివలింగ పునఃప్రతిష్ఠ కార్యక్రమం రెండు వేల పంతొమ్మిది ఆరో నెలలో అయ్యింది. మాణిక్య సాధు గారు మొట్టమొదట ఆయన. అయితే ఈ యొక్క విశేషం తెలియపరుస్తూ ఇంకొక విశేషం జరిగింది. ఇక్కడి నుంచి లక్ష లక్ష ముప్పై వేల కొబ్బరికాయ ఒకసారి నూట యాభై పంతులు గారులచే రెండు వేల పంతొమ్మిది ఈ ప్రతిష్ఠ అయిన ఒక రెండు నెలల్లోనే రెండు వేల పంతొమ్మిదిలోనే లక్ష కొబ్బరికాయ అనేటువంటి కార్యక్రమం, లక్ష ఇరవై ఒక్క వేలు కొబ్బరికాయలు, లక్ష ముప్పై వేల కొబ్బరికాయలు సుమారుగా ఆ యొక్క కార్యక్రమం జరిగింది. నూట యాభై మంది పంతులు గారులచే ఆ కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. అలానే ఊర్లో ఉండేటువంటి జనాలు అందరూ, అప్పుడు కరోనా టైము అయినా చాలామంది వచ్చి సహాయ సహకారాలు అందించారు. అది విశేషత. ఈ దేవాలయంలోనే ఇలాగా నిర్మాణం, ఆలయానికి సంబంధించి నిర్మాణ కార్యక్రమాలన్నీ కూడా సంపూర్ణంగా అయ్యాయి అని తెలియపరుస్తున్నాం. ఓం నమ శివాయ. ఇగో ధ్వజస్తంభం, శిఖరం, పైన శివ కుటుంబం. ఓం నమ శివాయ. ఉంటామండి. సర్వే జనా సుఖినో భవంతు. ఇది ప్రాంతం మరొకసారి తెలియపరుస్తాను. విశాఖపట్నం, విశాఖపట్నం దగ్గర భీమిలి బీచు. భీమిలి బీచ్కి కరెక్ట్గా ఏరియా చూసుకుంటే భీమిలి బీచ్కి మూడు కిలోమీటర్ల దూరంలో చిట్టివలస హై స్కూలు, హై స్కూల్ ఎదురుగా శివాలయం, తగరపు వలస అంటారు, చిట్టివలస అంటారు. చిట్టివలస హై స్కూల్ ఎదురుగా శివాలయం, కొండపేట శివాలయం అంటారు. దీనికి ఆలయ అభివృద్ధి కమిటీ వారు ఉన్నారు. ఆలయ అభివృద్ధి కమిటీ మరియు ఆలయ అర్చకులు.